Nellore జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో కొలువైయున్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామివారి దేవస్థానంలో పవిత్రోత్సవాలు నేటితో ముగిశాయి. దేవస్థానం నిర్మించిన తరువాత తొలిసారిగా ఈ పవిత్రోత్సవాలను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. వైఖానస ఆగమశాస్త్రం అనుసరించి త్రయాహ్నిక విధానంలో జరిగిన కార్యక్రమంలో చివరి రోజు విశేష హోమాలు, పూర్ణాహుతి అనంతరం శుద్ధిజలాల సంప్రోక్షణతో కార్యక్రమాలు ముగిశాయి. అనంతరం భక్తులకు వేదాశీర్వచనం, తీర్థప్రసాదాల వితరణ జరిగాయి. ఈ కార్యక్రమాలు వేద పండితుల నేతృత్వంలో నిర్వహించగా పాలకమండలి చైర్మన్ మామిడాల శ్రీనివాసులు, కార్యనిర్వహణా అధికారి గిరికృష్ణ పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఇరుకరళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్, పలువురు భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మణః ద్వితీయ పరార్థే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే.
వర్ధయంతః శతంజీవేమ శరదస్సవీరాः శతమానం భవతి శతాయు పురుషస్సతేంద్రియ.
కృష్ణపట్నం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వర శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానము. ఈరోజు వేణుగోపాల స్వామి దేవస్థానంలో గత మూడు రోజుల నుంచి ఇక్కడ ప్రయాణిక దీక్షతో స్వామివారి పవిత్రోత్సవాలు చాలా వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు మరియు సభ్యులు, ఎమ్మెల్యే గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఈ దేవస్థానంలో ఇదే మొదటిసారిగా చైర్మన్గా వాళ్ళు పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమాన్ని అర్చకులందరి ఇదితో మొదలుపెట్టాము. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తులందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వెంచేసి ఉన్న రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునందు ప్రయాణిక దీక్షతో వైఖానస ఆగమోత్తమ ప్రకారం పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడినాయి. ఈ పవిత్రోత్సవాలు సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నూతనంగా ఎన్నుకోబడిన పాలక మండలి అధ్యక్షులైన మామిడాలి శ్రీనివాస్ వారు, వారి సభ్యులు, ఈవో కార్యనిర్వహణాధికారి వి గిరికృష్ణ వారి సూచనలు, సలహాలు వారందరూ కూడా ఏర్పాటు చేయడం వలన మొట్టమొదటిసారిగా ఈ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారిలో దేవస్థానం నందు పవిత్రోత్సవాలు జరపబడ్డాయి. ఈ పవిత్రోత్సవాలు ఏమిటంటే ఆగమశాస్త్రంలో స్వామివారి సన్నిధిలో నిత్యము జరిగే నిత్య పూజలు, వార పూజలు, మాస పూజలు, సంవత్సర పూజలలో జరిగే లోప దోష పరిహారార్థంగా ప్రాయశ్చిత్తంగా ఈ పవిత్రోత్సవాలు జరపాలని చెప్పనేసి వైఖానస ఆగమంలో తెలపబడి ఉన్నది. ఆ విధంగా ఈ పవిత్రోత్సవాలు త్రయాణిక దీక్షతో చేయబడుతున్నాయి. మొదటి రోజు అంకురార్పణతో ఈ పవిత్రోత్సవాలు మొదలయ్యాయి. పట్టు దారాలతో కూర్చిన మాలలను ప్రతిష్ఠ జరిపి దానికి అధివాస హోమాలంతా కూడా చేసి ప్రాణప్రతిష్ఠ చేసి వాటిని స్వామివారికి జరపడం అనేది పవిత్రోత్సవం. నిన్నటి రోజు మధ్యాహ్నం స్వామివారికి పంచామృత సపరం చేసి తదుపరి ఈ పవిత్రాలన్నిటి కూడా శుభ స్వామివారికి మరియు పరివార దేవతలందరికీ కూడా సమర్పించడం జరిగింది. తదుపరి స్వామివారు సాయంకాలం ప్రాకార ఉత్సవంగా పవిత్రాలతో స్వా ప్రాకారోత్సవం జరిగింది. భక్తాదులు ఈ పవిత్రాలు సమర్పింపబడిన స్వామివారిని దర్శిస్తే వారికి ఉన్న దోషాలంతా తొలగుతాయని చెప్పని ఆగమశాస్త్రం తెలుపుతోంది. మూడో రోజున ఈ ఈరోజు స్వామివారి యాగశాలలో పూర్ణాహుతితో ఈ పవిత్ర పవిత్రోత్సవం ముగిసింది. తదుపరి స్వామివారి కుంభ ఆవాహన విశేషంగా జరపబడింది. భక్తాదులందరూ కూడా తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. భక్తాదులు పవిత్రోత్స పవిత్రోత్సవాల పవిత్రాలతో ఉన్న స్వామివారిని దర్శిస్తే వారి దోషాలంతా కూడా తొలగుతాయని, ఈ సంవత్సరంలో స్వామివారికి జరిగే లోప దోష పరిహారార్థంగా ప్రాయశ్చిత్తంగా పవిత్రోత్సవం జరపడింది. ఇది విశేషమైన ఉత్సవం. సంపూర్ణ అర్చనా ఫలితాన్ని ఇచ్చే ఈ ఉత్సవాన్ని భక్తాదులందరూ తిలకించి తీర్థప్రసాదం స్వీకరిస్తే విశేష ఫలితం కలుగుతుందని చెప్పని ఆగమశాస్త్రం జరుపుతోంది. ఈ ఉత్సవాన్ని మొదటిసారిగా వేణుగోపాల స్వామిని జరపడం చాలా విశేషము. భక్తాదులందరూ కూడా స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.